మే ఏడు రెండు వేల ఇరవై ఐదు భారత సాయుధ దళాలు పాకిస్తాన్ మరియు పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలపై ఖచ్చితమైన దాడి చేశాయి. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలోని ఇరవై ఆరు మంది మరణించిన ఉగ్రదాడికి ప్రతీకగా ఈ చర్య జరిగింది. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా స్థావరాలను లక్ష్యంగా చేసి స్కల్ప్ మిసైల్, హమర్ బాంబులతో ఇరవై ఐదు నిమిషాలలో దాడిని పూర్తి చేశారు. డెబ్బై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఉగ్రవాద సంస్థల సామర్థ్యం దెబ్బతిన్నది. భారత్ ఈ చర్యను కేంద్రీకృత కొలమాన చర్యగా పేర్కొంది. పౌరులకు హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకుంది. పాకిస్తాన్ దీన్ని యుద్ధ చర్యగా పిలిచి ప్రతీకారం తీర్చుకుంటామంటుంది. ఈ ఆపరేషన్ భారత్ ఉగ్రవాదంపై గట్టి వైఖరిని చాటింది. మీరు ఈ ప్రతీకార చర్యను ఏ విధంగా చూస్తున్నారో కామెంట్ చేయండి. Miss World twenty twenty five winner ఎవరో మీకు తెలుసా? Miss World పోటీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మే ముప్పై ఒకటిన హైదరాబాద్లోని హైటెక్స్లో జరిగింది. Miss World కిరీటాన్ని థాయిలాండ్కు చెందిన ఓపల్ సుచాత చువాంగ్ సొంతం చేసుకున్నారు. మొదటి రన్నరప్గా ఇథియోపియా భామ అసెట్ దెరజ్, రెండో రన్నరప్గా మిస్ పోలాండ్ మజా క్లౌజ్డా, మూడో రన్నరప్గా మార్టినిక్ భామ అరాలి జోవిచ్ నిలిచారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో విజేతను ప్రకటించారు. Miss World విజేత ఓపల్ సుచాతకు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల వజ్రాల కిరీటాన్ని అందిస్తారు. టైటిల్ విన్నర్కు అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. మూవీ ఛాన్స్లు, మోడలింగ్ కాంట్రాక్ట్లు, ఎండోర్స్మెంట్లు లభిస్తాయి. ఈమె ఏడాది పాటు లండన్లో ఉండవచ్చు. నగలు, మేకప్ కిట్లు, డిజైనర్ దుస్తులు లభిస్తాయి. అలాగే బ్యూటీ విత్ ఏ పర్సన్లో భాగంగా ఏడాది పాటు ప్రపంచమంతా ఫ్రీగా తిరగవచ్చు. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్ చరిత్రలో ఒక అరుదైన అద్భుతం. పద్దెనిమిదేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు విరామం చెప్పిన బెంగళూరు. కోహ్లీ కెరియర్లో IPL ట్రోఫీ లేదనే లోటు తీరింది. ఫైనల్లో పంజాబ్పై కేవలం ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆర్సీబీ తమ తొలి టైటిల్ని ఎట్టకేలకు సాధించింది. పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కేవలం ఒక పరుగుతో అవుట్ అవ్వడంతో మ్యాచ్ ఆర్సీబీ వైపు మలుపు తిరిగింది. చివర్లో శశాంక్ సింగ్ హాఫ్ సెంచరీతో పోరాడిన ఓటమి తప్పలేదు. కోహ్లీ నలభై మూడు పరుగులతో రాణించగా భువనేశ్వర్, కృణాల్ బౌలింగ్లో సత్తా చాటారు. ఇంతకాలం ఈ సాల కప్ నమ్దే అనుకున్న ఆర్సీబీ ఫ్యాన్స్కి ఈసారి నిజంగా తెలంగాణ ప్రభుత్వం గద్దర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డులను ప్రకటించింది.
ఈ సాల కప్పు నమ్.
బెస్ట్ యాక్టర్గా అల్లు అర్జున్, బెస్ట్ ఫిలింగా కల్కి నిలిచినట్లు జ్యూరీ చైర్మన్ జయసుధ తెలిపారు. ఉత్తమ రెండవ చిత్రంగా పొట్టేల్, మూడవ చిత్రంగా లక్కీ భాస్కర్ నిలిచాయి. బెస్ట్ డైరెక్టర్గా నాగ్ అశ్విన్ కల్కి సినిమాకు, బెస్ట్ యాక్టర్స్గా నివేదితా థామస్ ముప్పై ఐదు చిన్న కథ కాదు, బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా భీమ్స్కు అవార్డులు లభించాయి. స్పెషల్ జ్యూరీ అవార్డులు దుల్కర్ సల్మాన్, అనన్య నాగల్కు లభించాయి. వారితో పాటు కా సినిమా దర్శకులు సుజిత్ మరియు సందీప్లకు అవార్డులు వరించాయి.
ఇష్టమైన వ్యక్తి చనిపోతే చూసి తట్టుకోలేక గుండె పట్టుకొని కూలిపోవడం వంటి దృశ్యాలు మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. అయితే నిజ జీవితంలోనూ ఇలాంటి సంఘటనలు జరుగుతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. దీన్ని బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ లేదా టకోట్స్బో కార్డియోమయోపతి అని అంటారు. దీనికి కారణం తీవ్ర భావోద్వేగ ఒత్తిడి, ప్రియమైన వారి అకాల మరణం, విడిపోవడం, ఆర్థిక నష్టం లేదా శారీరక ఒత్తిడి వల్ల గుండె తాత్కాలికంగా బలహీనపడుతుంది. గుండె యొక్క ఎడమ జఠరిక ఆకారం జపనీస్ చేపల కుండలాగా మారడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ యొక్క లక్షణాలు గుండెపోటు లాంటి ఛాతీ నొప్పి, శ్వాస ఆడకపోవడం, గుండె దడ లేదా గుండె బలహీనత. ఇది తాత్కాలికమైనది. మానసిక సంఘర్షణ తగ్గిన తర్వాత గుండె మళ్ళీ సాధారణ స్థితిలోకి వస్తుంది. మనం మన భావోద్వేగాలను గుర్తించడం, మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ప్రేమ, బాధ ఇవి మనసుకే కాదు, గుండెకు కూడా సంబంధించి ఉంటాయి. తాజ్మహల్ను నిర్మించడానికి ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. షాజహాన్ తన భార్య ముంతాజ్ మహల్ స్మృతిగా పదహారు వందల ముప్పై రెండులో మొదలై ఇరవై రెండు సంవత్సరాల తర్వాత పదహారు వందల యాభై మూడులో పూర్తయింది. అంటే దాదాపు రెండు దశాబ్దాలు. ఈ అద్భుత కట్టడాన్ని నిర్మించడానికి ఇరవై వేల మంది కార్మికులు పనిచేశారు. తెల్లని పాలరాయిని రవాణా చేయడానికి వెయ్యి ఏనుగులకు పైగా ఉపయోగించారు. దేశం నలుమూలల నుంచి ఈ రాళ్లను తీసుకొచ్చారు. అంతేకాదు, తాజ్మహల్లోని పూల డిజైన్లు పిట్రా డ్యూరా ఇరవై ఎనిమిది రకాల విలువైన అరుదైన రాళ్లతో తయారు చేయబడ్డాయి. ఇవి చైనా, టిబెట్, శ్రీలంక వంటి ప్రాంతాల నుండి తీసుకువచ్చారు. తాజ్మహల్ రోజు రంగు మారుతుందన్న విషయం మీకు తెలుసా? ఉదయం గులాబీ, మధ్యాహ్నం తెల్లగా, సాయంత్రం బంగారు రంగులో మెరుస్తుంది. ఇది నిజంగా ఒక అద్భుతం. తాజ్మహల్ కేవలం కట్టడం కాదు, ప్రేమకు, కలలకు ఒక చిహ్నం. మీరు ఎప్పుడైనా తాజ్మహల్ని చూశారా? కామెంట్లో చెప్పండి. మరియు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.